Telangana రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆయన ఇరవై మంది ఎమ్మెల్యేలతో ముఖ్య నాయకులతో ఢిల్లీ వెళ్తున్న పరిస్థితి అత్యంత చర్చనీయాంశంగా మారింది. ఇక ఆయన ఎందుకు ఇరవై మంది ఎమ్మెల్యేలతో అత్యంత కీలక నేతలతో ఢిల్లీ వెళ్తున్నారు అనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతోంది. ఇక ఎందుకు వెళ్తున్నారు అనే ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే ఇక రేపు ఆ సుప్రీంకోర్టులో కవిత బెయిల్ పైన కీలక వాదనలు ఉన్నాయి. బెయిల్ వస్తుంది ఖచ్చితంగా అనే హోప్తో కేటీఆర్ కవితకు స్వాగతం పలికేందుకు పార్టీ నాయకులందరినీ తీసుకొని ఢిల్లీ వెళుతున్నట్లు కూడా పార్టీలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కవిత ఆరోగ్యం కూడా రోజు రోజుకు క్షీణిస్తోంది. ఇదే సుప్రీంకోర్టులో ఇదే కేసులో ముద్దాయిలుగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్కి, డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకి కూడా కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇక అనేక దఫాలుగా Delhi High Court, Rouse Avenue Court, ఈ కోర్టులలో అలాగే సుప్రీంకోర్టులో కూడా కవిత బెయిల్ పిటిషన్ వాయిదా పడుతూ వస్తోంది. ఇక రేపు ఇరవై ఏడున కీలక నిర్ణయం ఉండే అవకాశం ఉంది, కీలక తీర్పు వచ్చే అవకాశం ఉంది రెగ్యులర్ బెయిల్ పైన. ఈ దశలోనే ఈసారి కవితకు ఖచ్చితంగా బెయిల్ వస్తుందనే ఒక నమ్మకంతో కేటీఆర్ అండ్ ఆయన టీం ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ దశలోనే రేపు అనుకూలంగా బెయిల్ సుప్రీంకోర్టు తీర్పునిస్తుంది, బెయిల్ ఖచ్చితంగా వస్తుందనే కోణంలో ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు ఆ యొక్క స్వాగతం పలికేందుకు, ఢిల్లీలో ఘన స్వాగతం పలికేందుకు కూడా కేటీఆర్ ముఖ్య నాయకులతో ఢిల్లీ చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదే అంశం పట్ల ఇప్పుడు రాజకీయాల్లో ఊహించని పరిణామాలు జరుగుతాయా అనే అంశం పట్ల చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నో దశల్లో ఎన్నో రోజులుగా వాయిదా పడుతూ వస్తుంది. ఇటు రౌస్ అవెన్యూ కోర్టులో కానీ, ఢిల్లీ హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ కవిత బెయిల్ విషయం వాయిదా పడుతూ వస్తోంది. కానీ రేపు ఒక కీలక పరిణామం జరిగే అవకాశం ఉంది, ఖచ్చితంగా బెయిల్ వస్తుంది అని దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో కేటీఆర్ ఏదైతే అడుగులు వేస్తున్నారో అందుకు బలాన్ని చేకూర్చే విధంగా కనపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఇరవై మంది ఎమ్మెల్యేలు అట్లాగే పార్టీ ముఖ్య నేతలతో ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి ఆయన ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్తున్నారు. అక్కడ రేపు పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యే సుప్రీంకోర్టులో ఈ చర్చలు, వాదనలు తర్వాత కవితను తీసుకొని హైదరాబాద్ వచ్చేందుకు కూడా కేటీఆర్ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి, బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ నాయకులు అనుకుంటున్నారు, కేటీఆర్ కూడా నమ్ముతున్నారు. కానీ సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఉండబోతోంది బెయిల్ పైన అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.